హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి ఒకటే పెళ్ళివి పెళ్లి కూతురు బ్లౌజులు అనేవి స్టిచ్ చేశాను. ఇంకా 2-3 బ్లౌజెస్ అనేవి ఇన్కంప్లీట్ ఉన్నాయి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక డిజైన్ అనేది సింపుల్ సింపుల్గా పెట్టాను. అయితే చూద్దాం. దీనికి వచ్చేసి కట్ వర్క్ అనేది పెట్టానండి. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్గా ఉందని కట్ వర్క్ అనేది పెట్టాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి బోట్ నెక్లో కట్ వర్క్. ఇది కూడా బోట్ నెక్కే, గోపురం లాగా ఉంది. ఇది డ్రాప్ నెక్. దీనికి వచ్చేసి ఇలా డిజైన్ అనేది పెట్టాను. ఈ బ్లౌజ్ కూడా బోట్ నెక్. ఇంకా దీనికి బటన్స్ అనేవి పెట్టాలి. హ్యాండ్స్కి ఏమో ఇలా బీడ్స్. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్. ప్రిన్స్ కట్ కూడా మనం బీడ్స్ అనేవి అటాచ్ చేసాము. దీనికి వచ్చేసి ఫ్రంట్కి వర్క్ వచ్చిందండి ఫుల్గా. బ్యాక్ సైడ్ వేయాల్సింది. వాళ్ళు వచ్చేసి ఫ్రంట్ వేసి బ్యాక్ సైడ్ ఏమైనా డిజైన్ పెట్టమన్నారు. అందుకని సింపుల్గా డిజైన్ అయితే పెట్టాము. ఇది కూడా బోట్ నెక్కే, చిన్నగా హోల్ అనేది పెట్టాను. ఇవన్నీ వర్క్ బ్లౌజులు అండి. గోల్డ్ పైన గోల్డ్ జరీ వర్క్ అనేది వేసాను. మొత్తం కట్ వర్క్ అండి ఇది. దీనిపైన ఎల్లో శారీ అనేది వచ్చింది. ఎల్లో శారీ పైకి ఇది కూడా కట్ వర్కేనండి. ఇది వచ్చేసి స్టార్ నెక్. హ్యాండ్స్కి వచ్చేసి 3 కట్స్ అనేవి వచ్చాయి. ఇలాగా పెద్ద పెద్ద కరువు ఇచ్చారు. హ్యాండ్కి మధ్యలో ఇలా బంచ్ వచ్చింది. ఇది రౌండ్ నెక్. హ్యాండ్స్ ఏమో ఫుల్గా ఉన్నాయి. మొత్తం పింక్ శారీ. పింక్ శారీకి బ్లూ బార్డర్ అనేది వచ్చింది. Light gold colour zari shining వచ్చింది. ఇది వచ్చేసి మనకి సింపుల్ డిజైను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్కి ఇలా 3 ఫ్లవర్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం జరీ ఫినిషింగ్. దీంట్లో వచ్చేసి మనకి 2 పికాక్స్ అనేవి వస్తాయి బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి. ఇదిగోండి, హ్యాండ్స్కి వచ్చేసి 2 పికాక్స్ అనేవి వస్తాయి. మొత్తం బుటీస్, హ్యాండ్ మొత్తం బుటీస్ వస్తాయి ఇలా. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది సింపుల్గా ఉంది కానీ డిజైన్ మాత్రం థిక్గా ఉంది చూడండి. సింపుల్గా ఉన్నా కూడా డిజైన్ మొత్తం థిక్గా ఉంది. హ్యాండ్ మొత్తం ఇలా లైన్స్ వచ్చేసి మనకి ఇక్కడ బార్డర్ అనేది క్రాస్ బార్డర్ లాగా వస్తుంది. ఫ్రంట్ ఏమో క్రాస్ కటింగ్. ఈ బ్లౌజ్ వచ్చేసి నెట్ కాటన్ ప్లెయిన్ శారీ మీదకి వచ్చేసి వేసుకున్నారు. నెక్ వచ్చేసి 3 కట్స్ అనేది వేసాను, లీఫ్ మోడల్. ఈ బ్లౌజ్కి వర్క్ అనేది చేయించుకున్నారు. ఈ వర్క్ ఏమో ఇలా ఉంది. ఇదైతే ఎన్ని బ్లౌజులు వేసుకుంటే అన్ని బ్లౌజులు వేసాను. హ్యాండ్కి మాత్రం ఇలా వచ్చింది. వచ్చేసి బాల్స్ నెక్ అన్ని బాల్స్ పెట్టాను.
హ్యాండ్స్ ఇలా ఫ్రంట్ నెక్కి బాల్స్ కుచ్చులు అనేవి డబల్ డబల్ లేయర్ అనేది పెట్టాను. ఇది కూడా కట్ వర్కేనండి. హ్యాండ్ మొత్తం ఫుల్ వచ్చింది ఇది ఆల్ ఓవర్. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఈ డిజైన్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.